ఇక పెళ్ళి అయింది, ఇక అరకట్నం పోసిండు, బంగారం కొన్నారు.
ఆ, ఆ, ఆ,
ఓన్ అల్లురావు బిడ్డనా, ఇక నా బిడ్డ ఎక్కడ మంది ఎక్కుతా అని పల్సరు 150 బండి కొనిచ్చిండు.
అవు. ఆ,
ఇక ఎవడన్నా లంజ కొడుకు రేవున్నాడు అయితే డ్రైవింగ్ నేర్చుకొని బండి తెచ్చుకుంటాడు. ఇక నా మొగనికి డ్రైవింగ్ ఎవరు రాదు.
ఆ.
బిరబిర దోస్తుగా నీ
ఎవరు ఆయనే కదా, మీ ఆయన ఆయనే కదా. ఆ, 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 ఆ,
ఆయనే మా బావ అన్నమాట బాగా. అయితే ఇక బిరబిర వేండు బండి పట్టుకుని వచ్చిండు. బండి పట్టుకుని వచ్చి చెలో బుజ్జి ఇలా సినిమా పోదాం రా అన్నాడు.
ఆ, ఆ,
ఈ మైగానసను పట్టుకొని అటు పోయి 20 డ్రైవింగ్ నేర్చుకున్నాడు.
ఆ, ఆ,
ఇక సినిమా పోదాం రా అన్నాడు. ఇక నాకు మస్తు ఇష్టం మందితో సినిమా ఒకటంటే
ఆ, కాదే
అంతకుముందు ఏం దారి బాబు?
ఏందని కాబట్టి ఇక నా ముఖంతో ఒకటే సుధారమా అని బిరబిర ఇంట్లోకి పోయినా.
ఆ, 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 ఆ,
ఇక పట్టు చీర కట్టుకున్నా, చక్క తయారైనా, జడేసుకున్నా, మల్లెపూలు పెట్టుకున్నా, ఇక జబ్బగా హ్యాండ్ బ్యాగ్ వేసుకున్నా.
ఆ,
ఇక పోదాం పాని బండి ఇక్కడికి వచ్చిన.
ఆ.
నా మొగడు కిందికెళ్ళి మీ దాకా చూసిండు.
ఎందుకు ఎప్పుడు చూడలే మరి నిన్ను?
అంత అంత అందంగా ఎప్పుడు చూడలే. ఇక మంచిగా చూసి ఏమన్నాడు అంటే, కాదే గిట్ల వస్తే నాకు చక్క డ్రైవింగ్ రాదు, నువ్వు చీర కట్టుకుని ఒక పక్క గుంజు కూర్చుంటావు, బండి ఒక పక్క గుంజుతుంది, నాది అసలు అచ్చా నడుపుడు, ఇంట్లో పోయి చీరిడిసి రాబో అన్నాడు.
ఆహా. ఆ, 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 ఆహా.
పరివర్తన
సీరిడిసి ఇట్లా బర్రె ఇట్లా సినిమా ఒకటానే ఈ ఆ సినిమా కాదు, దీని సినిమా అవుతుంది ఆడ.
దొంగలంజే చీరిడిసి అట్లా బరవేద పోతే ఆ సినిమా చూస్తారే, అందరు ఆ సినిమా చూస్తారు.
ఆ, అంతేనా?
డ్రెస్ వేసుకొని రాబో అన్నాడు.
పంజాబ్ డ్రెస్సా?
అంటే మన కొత్తగానే పెళ్ళాయి, మన లవ్ మ్యారేజ్ ఆయే, ఈ చీర కట్టుకొని పోతే ఏముంటది, మంచి డ్రెస్ వేసుకొని రమ్మన్నాడా?
లవ్ డ్రెస్ వేసుకొని రాబో అన్నాడు.
ఆ,
ఇక అన్న వాళ్ళు ఆయన డ్రెస్ వేసుకున్నా.
ఆ, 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 ఆ,
ఇక డ్రెస్ వేసుకొని వచ్చిన. ఇక మా ఆయన ముంగట, ఇక నేను డ్రెస్ ఏనాయే మొగడేనాయే ఏమైనా భయమా అని అటోకాలు వేసిన, ఇక ఇటోకాలు వేసిన, ఇక ఇద్దరు మధ్యన ఆయన బ్యాగ్ పెట్టినా.
ఆ, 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 ఆ,
ఇక కూర్చున్నా. కూర్చుండి ఆయన ఇక కాడికి వెళ్ళి సంతోష్ దుకాణం దాటినాం.
ఆ, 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 ఆ,
ఇక జర్ర పొలం వెళ్తే దాటినాం. ఇక బంకు దాకా పోయినాం. ఇక బంకు దాకా పోయిన వాళ్ళే నా మొగడేనాయే నేనేనాయే అన్న ఆయన మధ్యలో బ్యాగ్ తీసిన దెబ్బకేసుకున్నా. ఇక కొంత దగ్గర జరిగిన దగ్గర జరిగి మా ఆయన నువ్వు స్పీడ్ పోతాడు భయం అయింది నాకు.
ఆ, ఆ, ఆ,
భయం వల్ల ఇట్లా రెండు చేతులు దెబ్బలకి చేతులు బిద్య పట్టుకున్నా.
ఆ,
అవతో అంతకుముందు మా నాకు మొగోళ్ళ స్పర్శ అప్పుడప్పుడు ఉన్నది.
ఆ. నువ్వు అప్పుడప్పుడు మొగలతో పోదు కానీ ఆ, ఆ,
బండి మీద పోదు కానీ మొగోళ్ళ స్పర్శ ఉన్నది. కానీ మాముండ కొడుకు ఆడోళ్ళ స్పర్శ అంటే ఎట్లుంటుందో తెలియదా?
ఆ, రేవా.
ఇక నేను పట్టిన వాళ్ళ ముండ కొడుకు వాళ్ళు వేసిన ఏమైనా తెలియదు.
ఆ,
ఆ టేకల మీద టర్నింగ్ కాడ తిరుగుడు కాడ బండి అటే ఇడిచిండు.
ఆ, ఆ, ఆ.
ఆ బండి అటు మేము ఇటు. ఇక ఇలా రెండు కిటికీలు వేరే కింద పడితే
కిటికీలు పోతే అయిన దగ్గరనే ఉంటాయి కిటికీలు, ఇనుప కిటికీలు అయ్యా అని ఇంకా తెచ్చి పెడదాం.
కాదే గిల్ల ఉండే ఇడ్లీలు ఇడ్లీలు ఇడ్లీలే కాదుకి లోపల ఉంటాయి చూడు.
సిమెంట్ పొద్దుగాల టిఫిన్ చేసేటియా?
ఆ కిడ్నీలు పోతే బిరబిర బిరబిర కెమికల్ హాస్పిటల్ కూడా పోతే ఏళ్లకు టైంకు మనిషి కిడ్నీ దొరుకుతాయా?
కిడ్నీలు కిడ్నీలు దొరకాయి.
ఆడ ఒక కుక్కను దొరకబట్టి ఏదో కుక్క ఒక్క రెండు తీత బతకని ఒక కిడ్నీ తీసి నాకు పెట్టిండు.
గజ్జి కుక్క దొరికినట్టు దీనికి. నీకు ఒకటే కిటికీ ఉంది ఇప్పుడు.
ఒకడే కుక్క కిడ్నీ ఉన్నది.
అందుకే నానే పోతే ఇక్కడ కుక్క మొత్తుకున్నా మొత్తుకున్నా ఒకటి.
ఇక ఇక దూరం పోతే ఇట్లనే, ఇక దగ్గరగా ఇట్లనే.
కాదు కానీ
అబ్బో దూరం
ఇక
నువ్వు అటు రాకే.
తగిన దగ్గర రాకు నువ్వు.
ఆడుకునుకున్నా అట్లనే. ఇక నేను ల్యాప్టాప్లో కూడా అది పెట్టుకున్నా.
ఏది ఇంగ్లీష్ మీడియా?
ఇంత ఎత్తుంటుంది వెస్టీజా, వెస్టర్న్ గుండి పెద్దది ఇంగ్లీష్ గుండి.
వెస్టర్న్ వెస్టర్న్.
ఒక పని చేయాలి.
అరే రాబోలా నేనేమో చేతు దేవా దేవోలా నేనెందో రాబోలా నేనేమో చేతు.
ఒరే కన్నా పెంచిన తల్లులారా మీరు గిట్టానే కట్టబడ్డారు, కన్నా పెంచిన తల్లులారా.
చెల్లె మనం కనలేదా కన్న పెద్దల తల్లులారా గిట్టనే కట్టబడరా అంటే మన కట్టం చెప్తావా? నాది ఇంతకన్నా ఎక్కువ కట్టం. నా పెద్ద కొడుకు పుట్టినప్పుడు నాది గోష అంటే గోసి కాదవ్వా.
నువ్వు గోల్సాడేమనే
కాదు, అంత అప్పుడు గోస గోస కట్టినా కానీ బాగా గోస అయింది అంట అన్న.
అప్పటికి గోసాడు ఎత్తలేదేమో.
నా పెద్ద కొడుకు పుట్టినప్పుడు అయితే ఇక ముండ కొడుక పోరా, ముండ కొడుక పోరా, మంత్రసాని ఆడ పోయి మంత్రసాన్ని తీసుకురా పో, పోరా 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 పో అన్న నేనే.
ఏం కోసే నువ్వే ధైర్యం చేసి.
ఇక పో అని పప్పు డబ్బాలు పెట్టినాయి ఒక 1000 రూపాయలు ఉండే. ఇక మొగల్లో తెలవకుండా పప్పు డబ్బాలా చక్కెర డబ్బాలా ఆడవాళ్ళు కాలం తాస్తారు పైసలు.
అలా పైసలు ఉంటాయి.
ఇక పప్పు డబ్బాలకి వెళ్ళి 1000 రూపాయలు తీసిన మా ఆయన చేతిలో పెట్టిన. ఇక పో పో అన్నాళ్ళు బిరా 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 మంత్రసంత ఆడకు పోలే, ఓ డాక్టర్ ఆడకు పోలే, లంజ కొడుకు వేణు రాయల్ స్టాగ్ ఫుల్ బాటిల్ పట్టుకొని వచ్చిండు. నీ దినాలు గాను ముండ కొడుక నేను నొప్పులతో బాధపడబడితే ఇప్పుడు కాళ్ళెందుకు రా, నీ ఎప్పుడు తాగుడైనా నీ తాగు నీ తలపాలు వలగా. ఇక అదే తాగుడంలో పిల్లవానికి ఎవరికి ఆగు అన్నాడు. ఆగు అన్నాడు, అట్లనే నోరు మూసిన మూత తీసిండే చెల్లె. ఏం చేసిండు ముడుగురు మూత తీసిండు, బాటిల్ బాటిల్ తెచ్చిన మూతి కాడ పెట్టిండు. మూత తీసి మూతి కాడ పెట్టిండు, లేవట్టిండు, ఆ పొడిచింది. నొప్పులు ఎటుపోయినా అంత అల్కగా అయింది.
బాగా తెలిసింది.
మళ్ళా బాటిల్ ఒడిచింది, కథం బాటిల్ పుట్టి అల్గడి కారుపు. ఏమన్నా బాటిల్ లేవన్నా?
అయ్యా రామోలాలేనేమో చేతు శివ దేవుడాలేనేందో మోదో రాములాలేనేమో చేతు.
నారాయణ నడుముల కట్టది ఎగతాడకు ఎవరమ్ము దొక్కుతాడా ఏ కాలం వెళ్ళిపోతుంది.
నేను ముగ్గురిని నేను కానలేదు, ఏ మూల మూల కాలేదమ్మా, ముగ్గురిని నేను కానలేదు.
అయ్యో చెల్లె ముగ్గురు నువ్వు అనలేదా? ముగ్గురు
అమ్మమ్మమ్మమ్మ దాసి ఇంకా యమలవాడ రాజనగరం మొక్కి అమ్మా ఇది వస్తాను బతుకు బతుకు.
అమ్మా ఏమన్నా మా తండ్రి భగవంత యమునాడ రాజన్న కొమరెల్లి మల్లన్న కొండగట్టు అంజన్న మా దొరసాని గిట్ల ఓట్ల కూర సార్లు దులిపినట్టు చల్లగా డెలివరీ అయితే మా డోలు కొట్టేటోన్ని ఆయన పెళ్ళాన్ని ఇద్దరిని పట్టుకొని ఎవలాడకొచ్చి ఎవలాడ కాడ మా డోలు కొట్టేవాని పెళ్ళానికి దారుణ చేపించి డోలు కొట్టే మా రాయలింగును కుక్క పక్క గుండు కొట్టిస్తే బాగా అల్లుకోరు దాని.
సాండ్ర దులిపేట అయితే పిచ్చి. అవురా రాజకొడుక, ఎందుకంటే నా పెళ్ళాన్ని దారుణ చేపిస్తే నాకెవరు నీ ఎవరు తోలుతావురా?
ఏట్రా ఓ లంజ కొడుకు ఏట్రా నీ ఎత్తు వల్ల మారుతూ ఎట్రా దోలుడు
ఓ అదేమన్నా అవి పుల్లి బాటిల్ అనుకుంటున్నా, రేసు అనుకుంటున్నారు లంజ.
ఓ అట్లా నీసు కావచ్చు అన్ని రోజు ఎవరని పెడతారని అడుగుతాను.
సోమవారం సోమవారమా?
నాకేమో
ఇక డైరెక్ట్ మా ఇంటికే రాలి, ఇద్దరం కలిసి తిందాం.
నీ ఎవరు మొత్తానికి ఉంచుకోడు కాదురా, నీసుకో సండి పెట్టు అనుకుంటాను.
ఏ ఒక్క పూటగా నీసు కాబట్టి మా ఇంటికి తినేవు కానీ.
గట్ట
అయ్యయ్య నాయన ఆగలేక నాయన సుచరణాన్ని ఏమనుకున్నదయ్యా ఆగలేకగా తల్లి తల్లి వరణ మాదేవా మాదేవా శంభో శంకర శంభోలింగమా పుట్టల వాడారు కొరియాడుతున్నారా ఎట్ట కొట్టాలి ఏనగ కొట్టాలి తిట్టుకుంటారు నేనే కొడితేరా ఒరి అగజ కాండమురా గండవాడు లంచ కొట్టారు.
మంచిగా ముండా
ఈ పేరే పడుతుంది మస్తు పడతలే. అయ్యా ఎట్లా కొట్టాలి ఎనగ కొట్టాలి తిట్టుకుంటారు నేనే కొడితేరా అగజ కాండమురా గండవందరు నన్నే వందరు నన్నే వందరు అంగిలి కొంటారా ఒరే నేనే కొడితేరా ఎంగిలి పెండావురా పిండి వందరు అయ్యో నన్నే వందరు అయ్యో నన్నే వందరు అయ్యో నావే కొంటారు నేనే కొడితేరా అది మేము మామల కన్నామురా కన్నా వందరు అరికలు కొంటారు నేనే కొడితేరా అయ్యో పూజ కన్నామురా తల్లి బాల కొట్టేడే గడియ లోపారా పోయిన చెట్లన్నీ పూతలు పట్టేరు వేడల చెట్లన్నీ
ఎట్లా కొట్టాలి? ఏనంగా కొట్టాలి? కొట్టాలా? నేనే కొడితేరా? ఆకలి గండమురా గండవందరు గండవందరు నన్నే వందరు అంగిలి కొట్టారా? నేనే కొడితేరా? ఎంగిలి పిండావురా? పిండావందరు నన్నే అందరు నన్నే వందరు నావే కొట్టారా? నేనే కొడితేరా? అరగాలి కొట్టారా? నేనే కొడితేరా? పూజ గండమురా తలా కొట్టేడు గడియాల బాల పోయిన చెట్లని పోతుల పట్టేనా? ఇంకో బయటికి
తాతలు పట్టేరా ఇటు పోజాలు
కాదలు పట్టేనా? ఎట్ట పోజాలి?
పూజలు పేరా బ్రహ్మ దేవమురా దేవమురా పేరా ఒనువిరి కొట్టారు
పూజలు పట్టేనా? బ్రహ్మ దేవాము దేవముల పేరా ఉయ్యాలు ఉయ్యాల బాల పోగా పట్టేనా?
పట్టేరా ఒరే దానముదమ్మా ఒరే దంతలు పట్టేరా
దానముల అందరు పట్టేనా? పోచముగమ్మ పొలవారు పట్టేనా?
గురువారు పట్టేరా గురువారు ఎక్కేరా తల్లి బుట్టలు బాలారా బుట్టల బాలారా 9 రావుతున్నారు మధ్యన ఉన్నారా కిలో పాదమురా ఎల్లు దానేరా గుడి పాదమురా నా మీద నేరా తల్లి నా పేరు పల్ల పల్లారా తొలిగా తీరేగా మొగల బాలు తల్లి మంగళ పడ్డారా
పొలవారు పట్టేనా? బట్టల బాలారా? బట్టల బాలారా? తొమ్మిది రాజుతున్నాను తొమ్మిది ఉంటారా? బాబురా ఎందుకు ఒరే మనమురా నాలుగా తల్లి రావేరు పల్లా పల్లారా పల్లగా ఏరేనా? ముంగర పడ్డారా?
మొగల బాలు తల్లి మంగళ పడ్డారా
ముంగర పడ్డారా? ముంగర పడ్డారా?
గంటల వాళ్ళలే అవ్వా తల్లి గలమంట పడ్డాడా బిడ్డల కళ్ళగా తల్లి సుజల రాని ఏనాడు మూడు గడియలు తల్లి ఏనాడు పోతే ఎందువేనప్పుడా పుట్టినాక బిడ్డ క్యావు క్యావంట క్యావు కుదరత ఉన్నదే అమ్మా.
చెల్లె దొరసాని లేవు.
ఏం కష్టమైంది ఎవరిదాకా
దానికన్నా ఎక్కువ మనకే అయింది.
చెల్లె మాలగట్టు.
ఉడకపోసిందా?
ఉడకపోసి
తలకు మాలగట్టే ముండా, తలకు మాలగట్టు దొరక దొరసాని ముక్కుల పత్తి పెట్టు.
తాళకు పత్తి చచ్చిన పెడతారు ముక్కుల్లా.
అది కట్టకూడదు
వీళ్ళకైనా పెట్టుడే.
కట్టుడే మేము కడతాం.
ఇక నా మేము కట్టకూడదు.
మేమే కట్టుకుంటాం, మరి నువ్వు కట్టుకుంటుంది.
కట్టుకొని మీ మొఖాలు పాడగాను.
అక్క దొరసాని ఈనింది కానీ ఈనిందంట.
చెల్లె ఓ ఉండా.
అరే డెలివరీ అయిందో అనాలే.
ఆ మొగలు ఆ మొద్దు పిల్లగాళ్ళ మేమే గొర్రెమాకలు కాస్తాం, గొల్లల పిల్లల నేను.
నావు. ఆహా ఆహా
అటు వేళ గొర్రెమాకలు ఇంటికి ఇంత పిల్లను పిల్లను.
గొల్లల పిల్లగా నేను ఆయన కన్నమైతే గొల్లల పిల్లగా.
ఆ.
అయిన.